పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. అనగనగా ఒక రాజు తెలుగు మూవీ ఈ సంక్రాంతికి 2026 సంక్రాంతికి రిలీజ్ అయింది. గ్రామీణ నేపథ్యంలో ఒక జమీందారీ వంశంలో రాజు అనే యొక్క కుర్రాడు, ఆయన యొక్క రోజువారీ దినచర్య కామెడీగా చూపించే ప్రయత్నం చేశాడు డైరెక్టర్. బాగుంది. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధికి సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితికి అద్దం పెట్టినట్టుగా, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో భూములు తాకట్టు పెట్టుకొని వడ్డీ వ్యాపారులు ఆ భూములు కబ్జా చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఇతివృత్తంగా తీసుకొని కామెడీ ట్రిప్లో కామెడీ కోణంలో చూపించే ప్రయత్నం చేశారు. దాంతో పాటుగా ఈ మూవీకి సంబంధించి హీరో హీరోయిన్ పెళ్లి చూపులు, హీరో పెళ్లి చూపులు చాలా చూడటం, ఆస్తి ఎజెండాగా పెళ్లి చూపులు సారాంశం ఉండటం జరుగుతుంది. అదేవిధంగా హీరో హీరోయిన్ పెళ్లి చేసుకోవటం, అదేవిధంగా జూదానికి అలవాటు పడ్డటువంటి హీరో మామ అంటే హీరోయిన్ తండ్రి గ్రామీణ ప్రాంతాల్లో అప్పులు పాలవుతున్నటువంటి స్థితిగతుల్ని ఇంకొక కోణంలో చూపించే ప్రయత్నం చేశారు. ఆ విధంగా ఈ సినిమా చిన్న సినిమా అయినప్పటికీ కూడా సూపర్ హిట్ మూవీగా ఈ తెలుగు ఏమంటారు తెలుగు మూవీగా మన ముందుకు వచ్చింది. ఈ సంక్రాంతికి సూపర్ హిట్ సినిమాగా ఉన్నది. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తా ఉన్నాను. నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అని ఉండాలి పెద్దలారా మిత్రులారా.